అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారు అంటే, మనము తండ్రిని ఎంతెంత ప్రీతిగా స్మృతి చేస్తామో అంత ఆశీర్వాదాలు లభిస్తాయి, పాపము సమాప్తమవుతూ పోతుంది. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, ఏ స్వధర్మంలో స్థితమగుటకు తండ్రి తన పిల్లలకు మతమును ఇస్తారు, అనగా సలహాను ఇస్తారు. బాబా అంటున్నారు, పిల్లలు మీరు చిత్రము లేని విచిత్రులు, అనగా శరీరం లేని ఆత్మలం. ఆత్మిక ధర్మంలో స్థితమవ్వాలి, శరీర ధర్మంలో స్థితి స్థితులవ్వకండి. తండ్రి ఎలాగైతే విచిత్రులో అలాగే పిల్లలు కూడా విచిత్రులే. మళ్ళీ ఇక్కడ చిత్రములోకి వస్తారు. ఇప్పుడు తండ్రి పిల్లలకు చెప్తున్నారు, పిల్లలు విచిత్రులవ్వండి, మీ స్వధర్మంలో స్థితం అవ్వండి, దేహాభిమానంలోకి రాకండి. బాబా ఇంకొక ప్రశ్న అడుగుతున్నారన్న, భగవంతుడు కూడా డ్రామానుసారం ఏ మాటకు కట్టుబడి ఉన్నారు? డ్రామానుసారం పిల్లలను పతితుల నుండి పావనంగా చేసేందుకు తండ్రి కట్టుబడి ఉన్నారు. వారు పురుషోత్తమ సంగమ యుగంలో తప్పకుండా రావాల్సిందే. అరే చింటూ, పతిత పావుణ్ణి భగవంతుడని అంటారు. పతితుల నుండి పావనంగా తయారు చేసేందుకు భగవంతుడు కూడా డ్రామానుసారం కట్టుబడి ఉన్నారు. వారు కూడా పురుషోత్తమ సంగమ యుగంలోనే రావాలి. తండ్రి సర్వశక్తివంతులు, వారి నుండి ఆశీర్వాదాలు ఎలా తీసుకుని ఉంటారు? నన్ను స్మృతి చేయండి అని తండ్రి చెప్తున్నారు. కనుక ఎవరైతే ఎక్కువగా స్మృతి చేశారో వారే ఆశీర్వాదాలు తీసుకొని ఉంటారు. ఆశీర్వాదాలు అడిగితే లభించేవి కావు, శ్రమిస్తే శ్రమిస్తే లభిస్తాయి. ఎంత ఎక్కువగా స్మృతి చేస్తే అంత ఎక్కువగా ఆశీర్వాదాలు లభిస్తాయి, అనగా ఉన్నత పదవి లభిస్తుంది. హద్దు సంబంధాలను వదిలి ఇప్పుడు బేహద్ సంబంధాన్ని స్మృతి చేయాలి. అన్న ఇక్కడ ఎంత బాగా చదువుతామో అంత ఉన్నత పదవి పొందుతారని తండ్రి చెప్తున్నారు. అలాగని అందరూ రాజులవుతారని లేక ధనవంతులవుతారని కాదు. ఆధారమంతా చదువుపైనే ఉంది. బాగా స్మృతి చేయు వారి నడవడిక కూడా బాగుపడుతూ ఉంటుంది. చాలా చాలా మధురంగా సేవ చేసేవారిగా తయారవుతూ ఉంటారు. అన్నిటికంటే ఇల్లీగల్ కార్యము కామ వికార భూతము. ఆ తండ్రి విదేహులు, విచిత్రులు. అందువలన పిల్లలు కూడా విచిత్రులే. ఆత్మలైన మనము విచిత్రులం. ఇక్కడ శరీరం తీసుకుంటాము. ఇప్పుడు మళ్ళీ విచిత్రులుగా అవ్వండి అని తండ్రి చెప్తున్నారు. మన స్వధర్మంలో నిలిచిపోవాలి. చిత్రధర్మంలో నిలవకండి, విచిత్ర ధర్మంలో ఉండండి, దేహాభిమానంలోకి రాకండి. బ్రహ్మ విష్ణు శంకరులను దేవతలు అని అంటారు. బ్రహ్మదేవతాయ నమః, విష్ణు దేవతాయ నమః, కానీ శివ పరమాత్మాయ నమః అని అంటారు. అనగా పరమాత్మ పెద్ద కదా. బ్రహ్మ విష్ణు శంకరులను పరమాత్మ అని అనరు. నోటితో శివ పరమాత్మాయ నమః అని కూడా అంటారు. అందువలన పరమాత్మ ఒక్కరే అయ్యారు కదా. దేవతలకు నమస్కరిస్తారు. మానవలోకంలోని వారిని మానవులని అంటారు. అటువంటి వారిని పరమాత్మాయ నమః అనడం పూర్తిగా అజ్ఞానం. ఈశ్వరుడు సర్వవ్యాపి అని అందరి బుద్ధిలో ఉంది. ఇప్పుడు భగవంతుడు ఒక్కరే అని పిల్లలైన మనకు తెలుసు. వారిని పతిత పావనుడు అని అంటారు. అందరినీ పావనంగా చేయడం భగవంతుని కర్తవ్యం. ఏ మనిషి కూడా జగద్గురువుగా అవ్వలేరు. అన్న కొంతమంది పిల్లలు బాబాతో ఏం చెప్తారంటే, ఎంత ప్రయత్నించినా స్మృతి నిలవడం లేదని కొంతమంది అంటారు. దానికి టీచరు కానీ తండ్రి కానీ ఏం చేస్తారు? ఎవరైనా చదవకపోతే టీచర్ ఏం చేస్తారు? టీచరు ఆశీ ఆశీర్వాదాలు ఇస్తే అందరూ పాస్ అయిపోతారు. చదవడంలో చాలా తేడాలు ఉంటాయి. ఇది పూర్తిగా నూతనమైన చదువు. ఇక్కడ మీ వద్దకు తరచుగా ఎక్కువ మంది పేదలు, దుఃఖంలో ఉన్నవారే వస్తారు. షావుకారులు రారు. దుఃఖము కలిగినప్పుడే వస్తారు. మనము స్వర్గంలో ఉన్నామని ధనవంతులు భావిస్తారు. వారి అదృష్టంలో లేదు. అదృష్టంలో ఉంటే వారికి వెంటనే నిశ్చయం కలుగుతుంది. నిశ్చయం సంశయాలలో ఆలస్యం ఉండదు. మాయ వెంటనే మరపింపజేస్తుంది. సమయం పడుతుంది కదా. ఇందులో తికమక పడవలసిన అవసరం లేదు. మనపై మనము దయ చూపుకోవాలి. శ్రీమతమేమో లభిస్తూనే ఉంటుంది. తండ్రి అతి సులభంగా అర్థం చేయిస్తున్నారు. కేవలం స్వయాన్ని ఆత్మగా భావించి నన్ను స్మృతి చేయండి అని బాబా చెప్తున్నారన్నా. అరే చింటూ, ఈరోజు బాబా హోంవర్క్ ఏమిస్తున్నారంటే, ఈ ఆత్మిక చదువు చాలా శ్రేష్టమైనది, కష్టమైనది. ఇందులో ఉత్తీర్ణులయ్యేందుకు తండ్రి స్మృతి ద్వారా ఆశీర్వాదాలు తీసుకోవాలి. మన నడవడికలను సరిదిద్దుకోవాలి. ఇక మీదట ఇల్లీగల్ అంటే శ్రీమతమునకు వ్యతిరేకంగా కర్మలేవి చేయరాదు. విచిత్రులై స్వధర్మంలో స్థితమవ్వాలి. అశరీరి తండ్రి ఇచ్చే లీగల్ మతమును అనుసరించాలి. అన్న బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, తండ్రి తోడు ద్వారా పవిత్రత రూపీ స్వధర్మాన్ని సులభంగా పాలన చేసే మాస్టర్ సర్వశక్తివాన్ భవ. ఆత్మ యొక్క స్వధర్మం పవిత్రత, అపవిత్రత పరధర్మం. స్వధర్మముపై నిశ్చయం ఏర్పడినప్పుడు పరధర్మము మిమ్మలను కదిలించలేదు. తండ్రి ఎవరో ఎలా ఉన్నారో యథార్థంగా గుర్తించి వారిని జతలో ఉంచుకుంటే పవిత్రత రూపీ స్వధర్మాన్ని ధారణ చేయడం చాలా సులభమైపోతుంది. ఎందుకంటే సర్వశక్తివంతుడు సాతిగా ఉన్నాడు. సర్వశక్తివంతుని పిల్లలైన మాస్టర్ సర్వశక్తివంతుల ఎదుటకు అపవిత్రత రాలేదు. ఒకవేళ సంకల్పంలో అయినా మాయ వచ్చింది అంటే ఏదో గేటు తప్పకుండా తెరవబడి ఉంది, అనగా నిశ్చయంలో లోపం ఉంది అని అర్థం. త్రికాలదర్శులు ఏ విషయాన్ని అయినా ఏకకాల దృష్టితో చూడరు. ప్రతి విషయంలో కళ్యాణం ఉందని భావిస్తారు అని బాబా స్లోగన్ ఇస్తున్నారు.